హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఆర్గానిక్గా పండించిన పొలానికి మామూలుగా యూరియా, అమ్మోనియా ఇవన్నీ వేసి పండిస్తారు కదండి. రసాయనిక ఎరువులతో పండించిన పంటకి మీకు డిఫరెన్స్ అనేది చూపిస్తాను. మీకు ఇక్కడ చూడండి, రైట్ సైడ్ అయితే నేను పండించింది ఉంది, మీరు ఇక్కడ చూస్తున్నది. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలాగైతే ఉందో, గింజ అనేది చాలా ఒత్తుగా ఉంది, గొలుసు అనేది చాలా దగ్గరగా ఉంది చూడండి. ఇది ఆర్జిఎల్, అది ఆర్జిఎల్. ఆర్జిఎల్ అంటే మన మధ్యతరగతి కుటుంబానికి తినే మంచి రైస్ అన్నమాట. ఇది అందుబాటులో ఉంటుందండి మధ్యతరగతి కుటుంబానికి, బాగుంటుంది తినడానికి. నేను పండించింది చూడండి ఫ్రెండ్స్, మీకు వచ్చేసి ఇక్కడ గ్రీన్ కలర్లో ఆకులు ఉన్నాయి. చేను ఎంత పండినా కానీ ఆకులు అనేవి గ్రీన్ కలర్లో ఉన్నాయి. చేను బాగా పండేసినా కానీ ఆ ఆకులు అనేవి ఏం డ్యామేజ్ అవ్వలేదు, ఏం వాడిపోలేదు, మంచి నిగారింపుగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మీకు అర్థమైపోద్ది ఆటోమేటిక్గా. మనకి మామూలుగా పశువుల ఎరువు వేసి న్యాచురల్గా పండించింది అంటే నేను 90% న్యాచురల్గా పండించానండి. ఎలాగుందో చూశారు కదా పొలం. మీకు ఇక్కడ యువతల పక్క మీకు బ్రౌన్ కలర్లో వచ్చింది చూశారు కదా, అది ఇది ఒకసారి ఉడిచిందే, అంటే ఒకసారి వరి నాట్లు వేసాము. చూడండి, ఇదైతే 4 సార్లు వేశారు. మన రసాయనిక ఎరువులు అనేది 4 సార్లు కొట్టారు, వేశారు. క్రిమి సంహారక మందులు 2 సార్లు కొట్టారు. చూడండి, ఈ గొలుసు కూడా మీకు వీక్గా ఉంది, చాలా దూరం వచ్చేసింది. విత్తనం అది ఇది ఒకటైనా సరే ఈ గొలుసు మీరు తేడా చూడండి. మనం యూరియా, అమ్మోనియా ఇవన్నీ వేసేయడం వల్ల చేను బాగా ఎదిగేస్తుంది అని చెప్పేసి వేసేస్తే ఆ గొలుసు తగ్గిపోయింది, ఆకు కూడా పలచబడిపోయి చేను పండేటప్పటికి ఆకు అనేది చూడండి ఎలా వాడిపోయి మురిసిపోయిందో. ఇక్కడ మీకు ఆ స్టెమ్ ఉంది కదా, ఆ కాండం కూడా ఎండిపోయిందండి, ఎండిపోయింది. ఈ ఆకు కూడా అసలు ఆ సత్తువ లేదు అందులో. నూర్పిడి నూర్చేటప్పుడు ఆ ఆకు అనేది గుండ గుండ అయిపోద్దండి, పౌడర్ లాగా అయిపోద్ది, గడ్డిలా ఉండదు. మన పశువులు తినడానికి కూడా పెద్దగా ఇష్టపడవు అవి, కొంట్లాగా అయిపోద్ది, అంటే గుండ గుండ అయిపోయి. చూడండి, పొలం మొత్తంగా ఆకులు అనేవి ఎండిపోయి మంచి నిగారింపు లేదు, ఏమీ లేదు. ఆ గొలుసు కూడా చాలా వీక్గా వచ్చింది, అంటే దూరం దూరంగా వచ్చింది. ఇటుపక్క చూడండి, నేను పండించింది అయితే చూడండి, మీకు ఆకు అనేది గ్రీన్ కలర్లో కనిపిస్తుంది, అంటే లైట్ ఎల్లో కలర్లో వచ్చింది. పండించి చూడండి అది ఎలాగుందో, గింజ కూడా చాలా డిఫరెన్స్ అయితే ఉంది. ఇక్కడ చూడండి బ్రౌన్ కలర్లో వచ్చింది, అంటే అది ఎండిపోయింది అని అర్థం. అదే ఫ్రెండ్స్ చూశారు కదా, దానికి దీనికి డిఫరెన్స్ ఎలాగుందో. నేను 90% అయితే పండించానండి ఆర్గానిక్గా. వాళ్ళైతే కనీసం ఒక 50% కూడా ఆర్గానిక్గా వేయలేదు. ఒక 4 బళ్ళు 2 బళ్ళు ఎడ్ల బలితో తోలేరు గెత్తం అంతే, ఉన్న మిగతాదంతా వేస్తారు. ఒక ఎకరాకి కనీసం 10 టన్నులైనా పశువుల ఎరువు వేసుకోవాలి.
అలాంటిది తక్కువ వేశారండి. అంటే 20% మాత్రమే పశువుల ఎరువు వేశారు. ఉన్న 80% మీకు రసాయనిక ఎరువులే వాడేశారు. మనకు రసాయనిక ఎరువులు వాడిన వేసి పంట మనం తిన్నట్టయితే మనకైతే రకరకాల జబ్బులు వస్తాయండి. ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోద్ది, ఆకలి తీరుతుంది కానీ ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయి జబ్బులు అయితే లోకు అయిపోద్ది. అందు గురించి మనం పశువుల ఎరువు వేసి నికార్సుగా 100% ఆర్గానిక్గా పండించుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మీ ఒపీనియన్ అనేది కామెంట్ బాక్స్లో పెట్టండి friends. Thank you for watching friends.